Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను నా స్టైల్లో ఓ కొత్త స్వీట్ రెసిపీని చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది, ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా బాగుంటుంది. జస్ట్ ఇంట్లో కలాకందైనా లేకపోతే కోవా ఉంటే చాలండి, సింపుల్గా అయిపోతుంది. చాలా కష్టంగా లేకున్నా స్వీట్ అంటే ఇది అయిపోతుందండి, చాలా బాగుంటుంది. పాకం పట్టే అవసరమే లేదండి, జస్ట్ అలా 5 మినిట్స్లో అయిపోతుందండి ఈ స్వీట్ రెసిపీ. ఇంట్లో టైం లేకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో హాఫ్ కప్ గోధుమ పిండి, హాఫ్ కప్ మైదాన్ పిండిని ఇందులో వేస్తున్నాను. మీరు పూర్తిగా మైదాన్ పిండి అయినా వాడచ్చు, లేకపోతే గోధుమ పిండితో అయినా చేయవచ్చండి. ఇందులో యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ షుగర్లో ఇలా నేను 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని ఇలా మెల్ట్ చేసుకుని ఇందులో వేసుకుంటున్నానండి. ఎందుకు అంటే నేను పాకం పట్టట్లేను కాబట్టి ఇలా డైరెక్ట్గా ఈ పిండిలోనే కలిపేస్తున్నాను. చూడండి, ఈ విధంగా నేను 2 టేబుల్ స్పూన్ మరికొద్దిగా నెయ్యిని వేసుకుని చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా దీన్ని కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసుకొని నేను లాస్ట్లో బేకింగ్ సోడాని వేస్తున్నానండి. మీరు వేస్తే వేయవచ్చు, లేకపోతే స్కిప్ చేయవచ్చు అండి. చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత బాగా పిండిలో ఇది కలిసేలాగా వీటిని బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా ముద్ద చేస్తే ముద్ద అయిపోవాలి. వీడియోలో చూపించిన విధంగా బాగా కలిపేసుకోవాలండి. అక్కడక్కడ ఉండలు లేకున్నట్టు ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ముద్ద చేస్తే ముద్ద అయిపోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మనము చపాతీ పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మనము వీటిని ఈ పిండి అనేది కలిపేసుకొని ఇలా 10 మినిట్స్ వరకు పక్కకు పెట్టుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత చూడండి, ఇలా బాగా ముద్దని తీసుకొని ఇలా రోల్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి సమానంగా కావాలి కాబట్టి ఇలా నైఫ్తో ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో వీటిని కట్ చేసుకోవాలండి. 1 ఇంచ్ గ్యాప్లో నేను వీటిని కట్ చేసుకున్నాను. ఇలా మొత్తం వీటిని కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇవి 7 పిండి ముద్దలు అయిపోయినవి కదా. వీటిని ఇలా మొత్తం పక్కకు పెట్టేసుకొని మనకు ఏ సైజులో కావాలో ఆ సైజులో వీటిని మనము ఇలా పూరిని ఏ విధంగా మనము ప్రెస్ చేసుకొని రోల్ చేసుకుంటామో అదే విధంగా వీటిని చూడండి, ఒక్క పిండి ముద్దని తీసుకొని ఇందులో 2 డివైడ్గా చేస్తున్నాను. ఎందుకు అంటే పైన ఒకటి కింద ఒకటి ఈ స్టఫ్ అనేది ఉంటుంది కాబట్టి ఇలా పూరిని ఏ విధంగా మనము రోల్ చేసుకుంటామో అదే విధంగా ఇలా ఫ్లాట్గా అయినా మనము రోల్ చేసుకోవాలండి, మందంగా కాకున్నట్టు ఫ్లాట్గా. చూడండి, ఈ విధంగా మనము వీటిని రోల్ చేసుకోవాలి.
ఇలా రోల్ చేసుకున్న వీటిని చూడండి, ఇది ఎక్కువ కింద ఫ్లోర్కి అంటిపోతుంది అని అనిపిస్తే మీరు ఆయిల్ యాడ్ చేసుకోవాలి, పిండిని యాడ్ చేసుకోకండి, ఎందుకంటే డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి. చూడండి, ఇప్పుడు నేను దీనికి పచ్చి కోవాని లేకపోతే మీరు కళాకండనైనా వాడవచ్చు. కళాకందని నేను ఇందులో ఇలా యాడ్ చేసుకుంటున్నానండి. కళాకందలో ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కాబట్టి నేను ఇలా కళాకందని తీసుకొని చూడండి, స్వీట్ షాప్లో కోవా లాగా వీటిని ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆల్రెడీ ఇందులో స్వీట్ ఉంటుంది కాబట్టి అసలు మనము దీనికి పాకం పట్టే అవసరం లేదు కాబట్టి చూడండి, ఫస్ట్ ఒక పిండి రోల్ని ఇలా తీసుకొని ఇలా పైన ఒకటి పెట్టి ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఏ విధంగా నేను జాయింట్ చేస్తున్నానో వీడియోలు చూపించిన విధంగా మీరు అలానే జాయింట్ చేయాలి. ఎందుకంటే ఆ లోపల ఉన్న కళాకంద అనేది బయటికి రాకున్నట్టు ఇలా మనం బాగా ఫిల్అప్ చేసుకోవాలండి. ఆయిల్లో వేస్తే మొత్తం అనేది విరిగిపోయి ఆ కళాకంద అనేది బయటికి వచ్చి మొత్తం మాడైపోతుంది. కాబట్టి ఇలా జాగ్రత్తగా మొత్తం ఫిల్అప్ చేసుకోవాలండి. బయటికి అస్సలు ఆ స్టఫ్ అనేది బయటికి రాకూడదు. కాబట్టి ఇలా బాగా ప్రెస్ చేసుకొని మీకు ఈ డిజైన్లో చేసుకొని పక్కకు పెట్టుకోండి. చూడండి, మరి ఒకటి ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలండి, లేకపోతే ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా జాయింట్ చేసుకొని మొత్తం అనేది ఈ డిజైన్లో నేను వీటిని ఇలా జాయింట్ చేసి ఫిలప్ చేస్తున్నాను. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఇలా కజ్జికాయలైనా చాలా టైం పడుతుంది కదా, ఇలా చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. నేను ముందుగానే ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ హాఫ్ కప్పు వరకు నేను ఘీని యాడ్ చేసుకున్నానండి ఈ ఆయిల్ డీప్ ఫ్రై కోసం అనేది. చూడండి, ఈ విధంగా మొత్తం ఆయిల్ అనేది వేడివేడిగా ఉండకూడదు, జస్ట్ అలా మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఆయిల్ అనేది వేడిగా ఉంటే చాలండి. ఎందుకంటే గోధుమ పిండిని వేసాము కాబట్టి జస్ట్ కలర్ వచ్చేస్తుంది కానీ లోపల వరకు కుక్ అవ్వదు. చూడండి, ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో అంటే లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా నేను 15 మినిట్స్ వరకు డీప్ ఫ్రై చేశానండి. అప్పుడు పర్ఫెక్ట్గా రంగు వచ్చి చాలా టేస్టీగా అయిపోతుంది. మీకు ఇలా వేసిన వెంటనే పాకంలో వేసైనా మీరు సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే అలా అయినా స్వీట్ని ఎంజాయ్ చేయవచ్చండి. చాలా సూపర్గా ఉంటుంది. బెల్లం పాకంలోనైనా లేకపోతే షుగర్ పాకంలోనైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అలా పాకంలో వేసి అయినా టేస్ట్ చేయండి, సూపర్గా ఉంటుంది టైం ఉంటే. లేకపోతే డైరెక్ట్ అయినా మనము ఈ స్వీట్ని తినేయచ్చండి, చాలా బాగుంటుంది. అండ్ జస్ట్ మాల్పూరి టేస్ట్ చేసినట్టు ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంట్లో అలా టైం ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.